Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు గోధుమ పిండితో భలే టేస్ట్గా ఉంటుంది. బిస్కెట్లు టేస్ట్ ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, బిస్కెట్ల కంటే టేస్ట్గా ఉంటుంది. మరి వీటిని ఏమంటారు నాకైతే తెలియదు. నేను పిల్లలు చిన్నప్పటి నుంచి ఎలా చేసి పెట్టేదాన్ని, బాగా ఇష్టపడేవాళ్ళు. చిన్న పిల్లలప్పుడు, పళ్ళు వచ్చే పిల్లలు అప్పటి నుంచి కూడా ఇవి తినేవాళ్ళు. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి మీకు చేసి నేను చూపిస్తాను. గోధుమ పిండి హాఫ్ కేజీ, పావు కేజీ బెల్లము, ఒక యాభై గ్రాములు నెయ్యి, ఇప్పుడే కాసిన నెయ్యి. ఇప్పుడు ఈ పిండి ఎలా కలపాలో చూపిస్తా. గోధుమ పిండిని ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇది హాఫ్ కేజీ నేను తూసి తెచ్చాను. దీనిలోకి కొంచెం ఉప్పు వేద్దాం. చూడండి, ఇది సరిపోద్ది. కొంచెమే ఉప్పు వేసి కలుపుదాం. కలిపిన తర్వాత ఈ యాభై గ్రాముల నెయ్యి, ఇది ఈ నెయ్యి పోసేద్దాం. పోసి పిండి మొత్తం నెయ్యి అంతా కలిసిందాకా కలిపేద్దాం. చూడండి, నెయ్యి అంతా వేసి కలిపిన తర్వాత పిండి మొత్తం ఇది పెట్టంటే ఇలా ముద్ద వస్తుంది చూసారా. ఎలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము బెల్లము మెత్తగా తురిమి పెట్టుకోవాలి. ఈ బెల్లం కూడా దీంట్లోకి వేసేద్దాం. వేసేసి దీనిలో దీనిలో కొంచెం పాలు పోద్దాం. ఈ కాసిన పాలు చూడండి, మా పాలు చూడండి, మేగడంత గట్టిగా అట్ట కట్టిందో అట్టలాగా. దీన్ని కదిలిస్తే కానీ ఆ పక్కకు పోదు మేగడ కూడా. ఇప్పుడు దీనిలోకి కొంచెం పాలు పోద్దాం. మేగడ చూడండి ఎలా ఉందో గట్టిగా. ఇప్పుడు ఈ పాలు పోసి ఈ బెల్లము ఈ పిండి అంతా చక్కగా కలుపుదాం. మనం పాలు కూడా ఒక అరకప్పు వేసాం, ఎక్కువ వేయలే చూసారుగా. ఇంకా దీన్ని మొత్తం ఉండలాగా కలిపేద్దాం. ఇంకేం నీళ్ళు ఏం పోయలే నేను. పిండి గుమగుమల వాసన వస్తుంది. ముద్ద రాలేదు కదా, కొంచెం నీళ్లు జీలకరించుకుందాం, కొంచెమే, మళ్ళీ ఎక్కువ ఎక్కువ పోయకూడదు. గట్టిగా చపాతీ ముద్దలాగా రావాలి ఈ పిండి. నెయ్యి గోధుమ పిండి కలిపి మంచి వాసన వస్తుంది. బెల్లం ఇలా చక్కగా చూడండి ఎట్ట పీల్చి ఎంత గట్టిగా ఎట్ట విసుక్కోవాలి పిండి. చూడండి, దీన్ని పక్కన పెట్టి ఇంకా బిస్కెట్లాగా తయారు చేద్దాం. మీ ఇష్టం వచ్చిన ఆకారంలో పోసుకోవచ్చు, మీ ఇష్టం.
ఇప్పుడు నేను కిచెన్ ప్లాట్ఫాము చక్కగా నీట్గా కడిగేసుకున్నాను. దాని మీద చక్క నెయ్యి వేసి, వేయకపోయినా పర్వాలేదు, అంటుకోదు, మనం పిండిలో వేసాం కాబట్టి. అయినా నేను కొంచెం వేసా. వేసి ఇప్పుడు దీని మీద చపాతీలాగా తయారు చేద్దాం పిండిని. ఇప్పుడు ఈ పిండిని కొంచెం ఇంతంత ముద్దల్లాగా చేసుకుందాం. నాలుగో మూడో ఇది చేస్తా. చూడండి, నాలుగు ముద్దలైనవి. ఇప్పుడు బిస్కెట్స్ తయారు చేద్దాం. బెల్లం మెత్తగా తరుక్కోవాలి, అసలు ఎక్కడ గడ్డ లేకుండా. చూసారా, ఎక్కడైనా ఒక్క గడ్డ కూడా లేదు. అందుకని ఎట్ట కొంచెం మందంగా చపాతీలాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ అంచులు అమ్మటిది కొంచెం ఇట్ట రఫ్గా వచ్చిందాన్ని తీసేసుకోవచ్చు. తీసేసుకొని ఇలా కట్ చేసుకోవచ్చు. బాటిల్ మూతతో కట్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏదైనా అచ్చులు ఉంటే వాటితో కట్ చేసుకోవచ్చు. చేసుకొని మొత్తం నేను ఇది డైమండ్ షేప్లోకి వస్తున్నా. ఇదిగో చూడండి, ఒకటి తీసి చూపిస్తా. ఇది ఎంత మందం ఉంటే సరిపోద్ది. ఇప్పుడు ఆయిల్ పెట్టాను పొయ్యి మీద, కాగిందేమో చూసి వీటిని వేద్దాం. ఇప్పుడు ఆయిల్ కాగింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న డైమండ్స్ మొత్తం తీసుకొచ్చి ఆయిల్లోకి వేసేద్దాం. కదిలించకుండా కొంచెం ఉంచుదాం, ఒక నిమిషం ఆగుదాం. ఇప్పుడు చిన్నగా నిదానం కదిలించుదాం వీటిని. సెగ మీడియంగా పెట్టుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. మరీ సెగ ఎక్కువ పెట్టకూడదు, అట్టని సిమ్లో కూడా కాదు, మీడియం పెట్టుకోవాలి. ఇవి వేగేసరికి మళ్ళీ మనం ఇంకొకటి ఇంకొక చపాతీ చేసి ఇంకో రకం కట్ చేసుకొని తెస్తాం. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసి తీయాలి. ఇప్పుడు తీసినప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి, తర్వాత ఇక సూపర్గా కరకర కరకరలాడుతూ ఉంటాయి. ఇంకా అన్నీ నేను ఇలానే తయారు చేస్తా. చేసినాక లాస్ట్లో చూద్దాం.
చూడండి, అర కేజీ పిండికి ఎన్ని అయినాయో. ఎంత టేస్ట్ అంటే సూపర్ అసలు. ఇదిగో చూడండి, అసలు ఎంత బాగుంటాయి అనుకుంటున్నా. ఈ ఏ బిస్కెట్లు కూడా దీని టేస్ట్ కింద బలాదూరే. కరకరలాడతా భలే టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు. మన చేతులతోటి మనం చేసుకున్నవి టేస్ట్గా ఉంటాయి. అర కేజీ పిండికి ఎన్నో అవుతాయి చూడండి, ఎన్ని అయినాయి, ఒక బౌల్ నిండా అయినాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతాయి, చాలా టేస్ట్గా ఉంటాయి.